అమ్మా, మీకు आगे महीने में ग्यारह तेरह तारीख का, हाँ तेरह, हाँ तेरह तारीख सुबह सात बजे को मकबूल मकबूल अन्ना को आ, वो बूथ को जाको एक वोट फैन को, आ, एक वोट बॉय शांतम्मा को एमपी का वोट तीस हजार वोट मेजॉरिटी आप सब मिल को तीस हजार वोट वोट डालने का बारे में आप बहुत खुशी करना चाहिए। आप आपको आपके कोई काम है तो मैं मैं भी वो मैं मनगंडा है, मेरा चित्ता है और एक मेरा चित्ता है, मेरा मेरा भाई है चांद बादशाह चांद बादशाह आना है। कोई काम है तो मैं हमारा घर के आप पास आ, मैं क्या क्या आपको क्या कौन सा बारे में मैं कोशिश करेगा, मैं रेडी हूँ, आपके सामने हूँ। हाँ ओके।
అమ్మా నమస్తే. ఈరోజు ఇక్కడ నిజంగా కుమ్మరోండ్లపల్లి ఇంత పెద్దగా డెవలప్ అయింది. రెండు వేల తొమ్మిదిలో ఇదే కుమ్మరోండ్లపల్లి నుంచి మనం పోటీ చేసినప్పుడు ఈ కుమ్మరోండ్లపల్లి అంతా ఇంత జనాభా ఉండేది కాదు. ఈరోజు నిజంగా మిమ్మల్ని చూస్తుంటే మన కుమ్మరోండ్లపల్లి కూడా కదిరి టౌన్లా మారిపోయింది. చాలా సంతోషం. ఈ యొక్క కుమ్మరోండ్లపల్లికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా పెద్దన్న సర్పంచ్ అయినప్పటి నుండి అప్పటి నుండి ఈ కుమ్మరోండ్లపల్లిలో హరి కావచ్చు, మా అన్న మా అన్న ఇంకొక అన్న కావచ్చు, మేమందరం కూడా ఈ కుమ్మరోండ్లపల్లిలో మీకు అండగా ఉంటాం. అదేవిధంగా ఈరోజు మన అందరినీ నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక బా ఒక బాధ్యతను మనకు ఇచ్చారు. ఆ బాధ్యత ఏమంటే మన మక్బూల్ సాబ్ గారికి మనకి మన మధ్యలోకి పంపించి మక్బూల్ అన్న గారిని అత్యధిక మెజారిటీతో మనము మన కుమ్మరోండ్లపల్లిలో ముఖ్యంగా దాదాపుగా ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఓట్లు ఉన్నటువంటి మన బూతుల నుంచి అన్నకి మనము మన హరిప్రసాద్ చెప్పినట్లు మినిమం మూడు వేల నుంచి నాలుగు వేల మెజారిటీ మనము తేవగలిగితే ఎక్కడైనా కానీ మండలాలలో ఇబ్బందులు ఉన్నా కూడా కుమ్మరవాండ్లపల్లి కదిరి రూరల్ ఆ మెజార్టీని పూర్తి చేసింది అనేటటువంటి ఒక్క ఒక ఒక గౌరవాన్ని మనము మన కుమ్మరోళ్లపల్లి నుంచి మక్బూల్ భాయ్కి మనం ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా నేను చెప్పినది కొద్దిగా గుర్తుపెట్టుకోండి. కుమ్మరోళ్లపల్లి గౌరవాన్ని మీరు కాపాడుతారని మరొక్కసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
క్వార్టర్స్ అనే పేరు ఏ విధంగా వచ్చిందంటే, ఇక్కడ ఉన్నటువంటి హమాలీ యూనియన్ ప్రెసిడెంట్ మా తండ్రి గారు కెఎస్ రెహమాన్ గారు, ఎక్స్ మున్సిపల్ వైస్ చైర్మన్, రెండు వేల నాలుగో సంవత్సరంలో ముఖ్యమంత్రి గారు అప్పుడున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలిసి ఇక్కడ కార్మికులు చాలామంది ఉన్నారన్న వాళ్ళకు పట్టాలు వేయాలని చెప్పి అప్పటి ఎమ్మెల్యేలు ఎంటేసుకుని పోయి అడిగితే వెంటనే అప్పటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మూడు వేల పట్టాలను అదనంగా కదిరి కేటాయించడం జరిగింది. అందులో భాగంగా అప్పటినటువంటి సర్పంచ్ పెద్దన బత్తల వెంకటరమణ గారికి కన్సల్ట్ అయ్యి నా దగ్గరలో ఏదైనా ప్లేస్ ఉంటే ఇక్కడ ప్లేస్ అప్పుడు ఉండే సర్పంచ్ గారు చూపించినారు. ఈ యొక్క ప్లేస్లో ఇక్కడ ఉండే కార్మికులకు ఆ రోజు పట్టాలు ఇచ్చి ఇక్కడ ఈ యొక్క హమాలీ కోట ఏర్పడింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికులను కూడా ఆ రోజు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కార్మికులు బాగుండని చెప్పి చేస్తున్నారు. ఆయన బాటలోనే నడుస్తూ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బీదోళ్ళు కార్మికులు బాగుండాలని చెప్పి ఉద్దేశంతో అన్ని పథకాలు ఇచ్చి మీ అందరినీ ఆదరిస్తున్నారు. కాబట్టి జరగబో ఎన్నికల్లో మీరందరూ మన వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ మక్బూల్ అహ్మద్ గారిని మరియు ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శాంతమ్మక్క గారిని మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి వేయించి అత్యధికంగా గెలిపించాలి. వీళ్ళందరూ అసెంబ్లీకి పంపించాలి. శాంతమ్మక్కకు సారీ మక్బూల్ అన్న గారికి అసెంబ్లీ పంపించాలి, శాంతమ్మ గారి పార్లమెంట్ పంపించాలి. తిరిగి మళ్ళా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు తీసుకుంటున్నాం.
కావాల్సింది ఏమైనా ఉండే ప్రతి ఒక్క అక్కకు చెల్లెలకు అందరికీ తెలుసు హమాలీ క్వార్టర్స్ ఎట్లా పుట్టింది, ఎట్లా జరిగింది అని. మీకు కావాల్సిన ప్రతి సౌకర్యం ఉండదు. అత్తార్ చంద్ బాషా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పదహైదు పోల్లు తోలుకొని వచ్చినాం, మీకు అందరికీ తెలుసు. మీ ఇండ్ల కాళ్ళు ఎంత వేసినాం. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి పోలుకు ఎల్ఈడి బల్బులు వేసినాం, కుళాయిలు వేసినాం, అన్నీ వేసినాం. నలభై లక్షల రూపాయలు తీసుకొని వచ్చి రోడ్లకు పెట్టితే సిమెంట్ తోలి కంకర తోలి అన్నీ తోలితే చాంద్ బాషా గారికి మంచి పేరు వస్తుంది, ఇమాం సాబుకు మంచి పేరు వస్తుందని తోలిండే కంకరకు వేరే వాళ్ళు పుణ్యం కట్టుకుంటారు. ఆ గంగులప్పని అయిపో విఎల్సీ ఇచ్చింటే ఈరోజు మనకి ఇబ్బంది ఉండేది కాదు, రోడ్లు వేరే వాళ్ళకి అడుక్కుండేది కూడా లేదు. రేపు వాళ్ళు కూడా వస్తారు ఓట్లు అడిగేదానికి. మనం వేస్తాం లెప్ప అంటామో, లేకపోతే మనం రెండు ఓట్లు ప్యాన్ మీదకి వేస్తాం, ఒకటి బోయి శాంతమ్మకి వేస్తాం, ఒకటి మక్బూల్కి వేస్తాము కాదా? ఇంటికాటికి వచ్చిన వాళ్ళకి ఏం చేస్తాం మనము? అట్లోటి గుద్దుతాము, ఇట్లోటి గుద్దుతాము. గుద్దేది మనకు తెలుసా? ఎట్లా గుద్దుతామమ్మా? మీరే ఆడోళ్ళ చెప్పండి, చేతులు పైకి ఎత్తండి. గుద్దే వాళ్ళు ఎట్లా ఎట్లా గుద్దుతారో? మక్బూల్ కోటి, శాంతమ్మ కోటి, రెండోది అదో నా ఈ కాళ.